మీ పిల్లలు విదేశాలలో చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కేవలం ప్రత్యేకించి ఒక రాశి గురించి నేను చెప్తున్నానండి, మిగతా రాశుల గురించి నేను చెప్పట్లేదు. ఒక తులారాశి వారికే ఈ వీడియో చూసే అవకాశం ఇస్తున్నాను, మిగతా రాశులు చూడకుండా పర్వాలేదు. మీ పిల్లలు కనుక తులారాశిలో జన్మించినటువంటి వారు విదేశాలకు ఎవరైనా వెళితే వాళ్ళు చదువు అయిపోయిన తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు దొరకకపోయినా, H1B visa పడకున్నా, ఉద్యోగాలు పర్మనెంట్ సోర్స్ లేకున్నా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే కేవలం తులారాశి వారు మాత్రమే. ఎందుకంటే వాళ్ళకు అదృష్ట ద్వారాలు తెరుచుకున్నాయి, అవకాశాలు ఆ భగవంతుడు కల్పించాడు. ఆ టైంలో నేను ఒక మార్గాన్ని చూపెడతాను, ఆ మార్గం గుండా వెళ్ళండి, అయిపోతుంది, కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది. నేను ఎక్కడికి వెళ్ళానంటే కేదార్నాథ్కి వెళ్ళాను. ఆ పరమశివుడి అనుగ్రహం లేకపోతే నేను అసలు వెళ్ళలేని వాడినే కాదు, అసలు నాకు ఆ జీవితం లేదు, నిజం చెప్తున్నాను, ఆ భగవంతుడు సాక్షిగా చెప్తున్నాను. కేదార్నాథ్ వెళ్ళాను నేను. ఆ మెట్ల మార్గంలో కానీ, డోలీల మీద కానీ, గుర్రాల మీద కానీ నడిచెక్కడం నా వల్ల కాదు. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ సంబంధించిన సమస్య ఒకటి, ఆస్తమా అనేది ఒకటి ఉంది. ఎందుకంటే కొద్ది దూరం నడవగానే ఇబ్బంది పడుతూ ఉంటాను. ఎంత వ్యాయామం చేసినా అంత చలిలో నేను వెళ్ళలేను. అందుకే ఆ శరీరతత్వం లేదు నా దగ్గర. నేను హెలికాప్టర్ బుక్ చేసుకున్నాను. అప్ అండ్ డౌన్ దొరికిందండి, అప్ అండ్ డౌన్ దొరికింది. నిజంగా ఆ పరమశివుడి అనుగ్రహం లేకపోతే, నాకు దొరకకపోతే నేను విరమించుకునేవాడిని. ఎందుకంటే అంత ఆక్సిజన్ లెవెల్స్ చాలా పడిపోతూ ఉంటాయి, అక్కడి వరకు నేను వెళ్ళలేను, పరిస్థితి చాలా దారుణం అండి. ఎందుకంటే నేను రోజు వ్యాయామం చేయాలంటే చేయలేకపోతున్నాను. ఎందుకంటే ప్రతిరోజు ఈ క్లయింట్లను చూసుంటే అవుతుంది కదా, నేను అటు ఇటు తిరగడానికి కూడా టైం లేదు. ఉదయం మొదలు పెడితే సాయంత్రం 8-9 గంటల వరకు ఇదే, తర్వాత ఫామ్స్ రాయడము, కరెక్షన్స్ ఇవ్వడము, ఇవే అయిపోతుంది. ఇక నేను వ్యాయామం చేసే టైం ఎక్కడుంది నాకు, వెళ్ళే టైం ఎక్కడ? అంటే శరీరం బద్దకించిపోయింది మొత్తం. దానివల్ల ఏంటంటే కొద్ది దూరం ఉండడం కానీ ఆయాసం వస్తూ ఉంటుంది. సో నేను ఎందుకు చెప్తున్నానంటే శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా గుట్టదు. అప్పుడు నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా భగవంతుడు కనికరించాడు నాకు. ఎందుకంటే లైన్ చాలా పెద్దగా ఉంది, విపరీతమైనటువంటి మంచు పడుతుంది అక్కడ, చలి, విపరీతమైనటువంటి చలి, మంచు. భగవంతుడు కనికరించి ఒక వ్యక్తి రూపంలో నాకు వచ్చి అక్కడ 2000 రూపీస్, 2500 టికెట్స్ ఉన్నాయని ఎవరు అనుకుంటుంటే నేను విన్నానండి. విని ఇమీడియట్గా ఉరికి అక్కడ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఆ టికెట్లు తీసుకున్నానండి. నాతోనే లాస్ట్ టికెట్లు కంప్లీట్ అయిపోయినాయి, క్లోజ్ అయిపోయింది, మళ్ళీ ఇక లేదు, ఆ రోజు మొత్తం లేదు. అంటే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం చూడండి నాపై పుష్కలంగా ఇచ్చి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా ఒక మార్గాన్ని అన్వేషించి ఇస్తానండి. ఖచ్చితంగా మీకు మంచి బాగుపడతారు, మీకు ఉద్యోగం వస్తుంది, చాలా జాక్పాట్.